ఏ కసాయి తల్లి చేసిన పనిది? పురిటి బిడ్డల్ని కని మురికి కాలువలో విసిరిపారేసింది. కళ్ళు తెరవక ముందే, చనుబాలు తాగక ముందే ఇద్దరు బిడ్డల్ని కడతెరిచిన ఆమెను తల్లంటారా? కామంతో కడుపు తెచ్చుకొని బిడ్డల్ని కని కాలువలో విసిరిపారేసే వాళ్ళు తల్లి అనే మాటకి కలంకం తెస్తున్నారు. గూడూరు అశోక్ నగర్ సమీపంలో ఇద్దరు చిన్నపిల్లల మృతదేహాలు కాలువలో కొట్టుకొచ్చిన ఘటన అందరినీ కలిచివేసింది. పిల్లలు లేక ఎంతో మంది తల్లులు వెయ్యి దేవుళ్లకు మొక్కుతూ ఉంటే కొవ్వెక్కి కొందరు చేసే ఇటువంటి పనులు మాతృత్వానికి కలంకం తెస్తున్నాయి.
భలేవాడివే.
అన్నారు నాయన నాయన బిడ్డలు ఉండేది అటు ఎత్తుకోపోయి అటు
వాడివే.
అన్నారు నాయన. మేము వచ్చేటప్పటికే మాది అశోక్ నగర్ సార్, అది అరుణ్ జ్యోతిపాలెము. ఆడ నుంచి కాలువ ఉంది, సైదు కాలువ ఉంది. ఆ సైదు కాలువలో నుంచి ఇద్దరు బిడ్డలను వదిలేశారు సార్, చిన్న బిడ్డల్ని. ఏడు నెలలు కడుపుతో ఉన్న బిడ్డలు వాళ్ళు, వాళ్ళు పెద్ద బిడ్డలు కాదు కాదు, ఏడు నెలలు బిడ్డలు వాళ్ళు. ఆ బిడ్డలను వదిలేస్తే మేము ఇళ్ళ పక్కన ఏమంటే కాలువ ఏమంటే చెత్త అంతా వచ్చి ఆగిపోయేటప్పటికి మా ఇళ్ళ పక్కన వాళ్ళు ఏం చేశారంటే కర్రపళ్ళు ఎత్తుకోపోయి తీపోయినారు సార్ దాన్ని. అప్పుడు ఆ బిడ్డలు ఇద్దరు ఏర్పడ్డారు. అది ఎవరేశారు? నిన్నంతా లేదు, ప్రతిరోజు కాలువ చూస్తాం మేము. నిన్నంతా లేదు, మొన్నంతా లేదు. బిడ్డలు నిన్న మొన్న వేసిన బిడ్డలు అయితే అది ఉబ్బిపోయి ఉండాలి. అది అప్పటికప్పటికే ఉదయాన్నే వదిలినారు సార్. ఆ బిడ్డలను చూసి మేము ఇళ్ళ పక్కనే ఉంటే చిన్న చిన్న బిడ్డలు సార్ మాకు. ఆ బిడ్డ మీద ఆ ఈగ వాలి, ఆ ఆ ఈగలు వచ్చి వెళ్ళి ఈ బిడ్డల మీద వాలితే మాకు ఎట్టుంటుంది? వాళ్ళు ఏం చేయాలని వేసినారో ఎట్ట చేశారు? ఎత్తుకోపోయే వాళ్ళు చేసిన వాళ్ళు ఎత్తుకోపోయాడన్నా బాగా నూక్కోవాలి ఆ బిడ్డల్ని. ఆ విధంగా చేశారు సార్. ఆ భయానికి మాకు భయం వేసింది. అటు మేము మున్సిపాలిటీ వాళ్ళని పిలిస్తే వాళ్ళు రాలా ఎత్తుకోపోయి పడేసేదానికి. అది మరి ఎవరో ఎత్తుకోపోయి పడేసారు అంతే.
మా మనోళ్ళు ఎత్తుకుపోయింది మనోళ్ళు.
భలేవాడివే.
నాయన నాయన బిడ్డలు ఉండేది అటు ఎత్తుకోపోయి అటు.